భయ్యా ఇప్పుడే retro అనే సినిమా చూసి వచ్చిన భయ్యా. ఏంటంటే ఈ సినిమా చూసిన తర్వాత ఏంటంటే రెట్రో కాదు భయ్యా, ఈ సినిమా ఒక పెద్ద మెట్రో. ఏంటంటే పెద్ద తలకాయ నొప్పి, అసలు ఎందుకు వచ్చినాం రా బాబు అని అనిపించింది. ఏంటంటే స్టోరీ ఓకే, ఏంటంటే మంచి స్టోరీనే కానీ ఈ స్టోరీకి ఏంటంటే సూర్య అయితే అసలు సెట్టే సెట్ కాడు భయ్యా. ఏంటంటే ఈ స్టోరీ చేయాల్సింది ఎవరన్నా అంటే మామూలుగా ఇండస్ట్రీలో వచ్చే కొత్త హీరోలు, టైర్ 3 హీరోలు, వాళ్ళకి సెట్ అయ్యే స్టోరీ ఇది. అంతేగాని మన సూర్యకైతే అసలు 1% కూడా సెట్ అయ్యేది కాదు. ఏదో మనుషులు నవ్వాలి, నవ్విస్తూ ఉండాలి, ఆనందంగా ఉండాలని అనుకున్నాం కానీ లాస్ట్ 10 నిమిషాల ముందు ఏదో కొంచెం ఆటో ఇటో కాస్తో కూస్తో నవ్వులు పండించిండు తప్పితే ఆడ వేరేది ఏం లేదు భయ్యా. ఏంటంటే లాస్ట్ 10-15 నిమిషాల ముందు ఓకే సినిమా పరంగా, కానీ అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది ఏంద్రా బాబు తలకాయ నొప్పి అని చెప్పేసి నేను థియేటర్లో అయితే నిద్రపోయినా భయ్యా. నిద్రపోయి లేచి చూసేసరికి లాస్ట్ 15 నిమిషాల ముందు నవ్వుతున్నారు. అరే ఏంద్రా బాబు నవ్వుతున్నారు అని అంటే మొత్తం జనాలందరూ కలిసి నవ్వుతున్నారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నాన్ స్టాప్గా నవ్వుతున్నారు. ఇక్కడికే సినిమా అయిపోయింది అని అనేసరికి తీరా వచ్చేసరికి కేఎల్ కథం దుకాన్ బంద్ అయిపోయాయి. ఏం లేదు భయ్యా. ఏంటంటే cinema songs okay, background score music అన్నీ బాగానే పెట్టిండు, కానీ స్టోరీ పరంగా ఏంటంటే బాగా ల్యాక్ చేసి సాగదీసేసిండు. ఏంటంటే ఏదో ఇరగదీసి అరగదీసేస్తాడేమో అనుకున్నాం కానీ ఏం లేదు, ఆడ రొటీన్ ల్యాక్ స్టోరీ, పెద్దగా ఏం లేదు.
తమిళ ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
తమిళనాడు నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అని అంటే భయ్యా ఇప్పుడు అక్కడ వాళ్ళు అక్కడ డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కదా, డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఎవరిది వాడు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాడు కాబట్టి బాగానే పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
వాళ్ళకి ఎక్కుతుంది భయ్యా, మనకి ఎక్కదు.
రేపు ఎల్లుండి బయటపడుతుంది అసలు రంగు ఏందనేది, రేపు ఎల్లుండి బయటపడుతుంది.
ఎందుకు తీసారు అనిపించింది. అంటే సినిమా ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అన్న ఫీల్ అని వచ్చిందనమాట. లాస్ట్ ఒక 15-20 మినిట్స్ ముందు మనకి బ్యాక్ డోర్స్ ఉంటాయి కదా, ఓపెన్ చేసి పెట్టేశారు.
బ్రో రెట్రో మన హైదరాబాద్ మెట్రో కంటే గజిబిజిగా ఉంది బ్రో, అర్థం కాలేదు, మైండ్ పోయింది
అది సిచ్యువేషన్. అది ఎందుకు తీశారు, కార్తీక్ సుబ్బరాజు గారు ఏం చెప్పాలనుకున్నారు, కంటెంట్ ఏంటి అన్నది అయితే నాకు క్లారిటీ రాలేదు. సూర్య గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
బ్రో. ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు నవ్వుతూ బయటకు వస్తాం కదా, కానీ ఈ సినిమా ఏంటంటే వాళ్ళే నవ్వుతూ బయటకు పంపిస్తారు బ్రో. అమ్మయ్య అనిపించింది.
వాళ్ళు నవ్వుతూ పంపిస్తారు. ఎస్, క్లైమాక్స్ అయితే అదే, వాళ్ళు హాహాహా నవ్వుతుంటే మనం ఎందుకు వచ్చామరా ఈ సినిమాకి అన్నట్టు బయటికి రావాల్సి వచ్చింది అనమాట.
ఓకే, అంటే సూర్య గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
సూర్య గారు ఆ క్యారెక్టర్ పెర్ఫార్మెన్సెస్ గురించి మాట్లాడక్కర్లేదు.
బ్రో విలన్ ఎవరో కానీ మన మాధవన్ ఉన్నాడు కదా బ్రో, సఖీ హీరో, అలా అనిపించాడు బ్రో. కానీ ఆయన కాదు. ఫస్ట్ కాసేపు మేము కొట్టుకున్నాం, ఏమో మాధవన్నా కాదా, మాధవన్నా కాదా, మాధవన్నా కాదా, మాధవన్నా కాదా అని కాసేపు కొట్టుకున్నాం.
కొట్టుకున్నాం, ఆ మాధవన్ గారు అనుకున్నాం,
కానీ
మాధవన్ కాదు బ్రో, తర్వాత క్లారిటీ వచ్చింది మాకు కూడా.
బ్రో నువ్వు కూడా అలాగే ఉన్నావు బ్రో. I like it.